ఆకాశవాణి అంతర్జాతీయ yoga దినోత్సవ సందర్భంగా ప్రత్యేక కార్యక్రమం.
ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం ఆరోగ్యమే మహాభాగ్యం కార్యక్రమంలో అంతర్జాతీయ yoga దినోత్సవం సందర్భంగా ఒక భూమి ఒక ఆరోగ్యం కోసం yoga అనే అంశంపై సద్గురు శ్రీ SachidanandaYogi గారి ప్రసంగం వింటారు.
ప్రస్తుతం ఎంతోమంది yoga గురువులు yoga స్థాయిని మరింతగా పెంచుతూ yoga ప్రాశస్త్యాన్ని ప్రపంచానికి చాటి చెప్తున్నారు. వారిలో ఒకరు కాకినాడలోని adiguru yogapeetham వ్యవస్థాపకులు సద్గురు SachidanandaYogi. 2016లో శ్రీలంకలో అంతర్జాతీయ yoga పోటీల్లో బంగారు పతకాన్ని గెలుచుకున్న వీరు yoga మరియు ప్రకృతి వైద్యులు కూడా.
ఓం శ్రీ గురుభ్యో నమః. నా పేరు సద్గురు SachidanandaYogi, adiguru yogapeetham, కాకినాడ. మొదటగా శ్రోతలందరికీ 11వ అంతర్జాతీయ yoga దినోత్సవ శుభాకాంక్షలు. మిత్రులారా, yoga అంటే అర్థం కలుపుట లేదా ఐక్యం చెందుట అని అర్థం. మనలోని శరీరము, మనసు, ఆత్మను కలయిక చేయడమే యోగము అంటారు. నీలోని అంతర్గత ఆత్మశక్తిని మేల్కొలిపి విశ్వమంతా నిండిన పరమాత్మ శక్తితో ఐక్యం చెందించాలి. అందుకు యోగాలోని ఆసనాలు, ప్రాణాయామ, ధ్యానం, ముద్రలు వంటి సాధనాలు చాలా అవసరం. కొందరి దృష్టిలో yoga అంటే ఓ మతం, కొందరికి ఇది ఓ శారీరక సాధన, మరికొందరికి ఇది ఓ మానసిక ప్రశాంతత కలుగజేసే విధానం, అతి కొద్ది మందికి ఇది ఓ ఆధ్యాత్మిక సాధన. yoga నువ్వు ఎలా చూస్తే అలా కనిపించే ఒక అద్భుత దర్పణం. yoga జబ్బులను తగ్గించడంలో దుష్ఫలితం లేని ఔషధం, మనసులోని సంఘర్షణను అదుపు చేయగలిగే ఆయుధం. yoga చేయడం ద్వారా యోగాలోని ప్రాణాయామ, ఆసనాలు, Meditation వంటి సాధనాలు మన బ్రెయిన్కు బ్లడ్ సర్క్యులేషన్ పెంచి మనసులోని అవాంఛిత భావాలను బ్యాలెన్స్ చేయడంలోను, ఏ ఆలోచనలు అయితే మనలో నెగిటివ్ థింకింగ్ను పెంచి వ్యతిరేకమైనటువంటి భావాలను కలుగు చేస్తున్నాయో ఆ ఆలోచనలకు కారణమైన negative hormones cortisol, adrenaline, vasopressin వంటి నెగిటివ్ హార్మోన్స్ యొక్క స్థాయిని తగ్గించి మంచి భావాలు మన మనసులో ఏర్పడేటట్లుగా ఉపయోగపడేటువంటి positive hormones dopamine, serotonin, oxytocin, endorphins వంటి మంచి హార్మోన్స్ను విడుదల చేసి మన మనసులో మంచి భావాలుగా చెప్పబడే దయ, జాలి, కరుణ, ఆప్యాయత వంటి మానసిక మంచి లక్షణాలను మనలో పెంపొందించడంలో ఈ యొక్క యోగ సాధన ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ యొక్క yoga దినోత్సవ పర్వదినాన ముఖ్యంగా భారతీయులందరూ yoga దినోత్సవాన్ని ఎంతో గొప్పగా జరుపుకుంటూ ఉన్నారు. భారతదేశంలో పుట్టిన yoga నేడు ప్రపంచ వ్యాప్తీకృతమై అనేక చోట్ల ఈ యొక్క కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అయితే మొట్టమొదటిసారిగా 2014 సెప్టెంబర్ 27న మన భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు ఐక్యరాజ్య సమితి సర్వసభ్య సమావేశంలో అంతర్జాతీయ yoga దినోత్సవం కోసం తీర్మానం చేశారు. 193 దేశాల ప్రతినిధులతో కూడిన ఐరాసలో 175 మంది మద్దతుతో జూన్ 21 అంతర్జాతీయ yoga దినోత్సవాన్ని ప్రపంచమంతా జరుపుకునేందుకు ఆమోదించబడింది. అలా మొట్టమొదటి అంతర్జాతీయ yoga దినోత్సవాన్ని మనం 2015 జూన్ 21న జరుపుకున్నాము. అన్నట్లు జూన్ 21ని yoga దినోత్సవంగా జరుపుకోవడానికి కారణం ఏంటంటే, సంవత్సరంలో జూన్ 21 అత్యధిక పగటి సమయాన్ని కలిగి ఉన్న రోజు. రోజు yoga చేయడం ద్వారా మనం అధిక లైఫ్ స్పాన్ని పొందవచ్చు అని తెలిపేందుకు ఈ జూన్ 21ని ఎంచుకున్నారు. భారత కేంద్ర ప్రభుత్వ ఆయుష్ మంత్రిత్వ శాఖ ఈసారి 11వ అంతర్జాతీయ yoga దినోత్సవాన్ని మన ఆంధ్రప్రదేశ్లో ప్రముఖ నగరమైన విశాఖపట్నంలో నిర్వహిస్తూ ఉండడం మనకి ఎంతో గర్వకారణం. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ yoga దినోత్సవాన్ని మరింత ఘనంగా జరుపుకునేందుకు నెల రోజుల పాటు యోగాంధ్ర అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టి రాష్ట్రంలోని ప్రతి గ్రామ వార్డు స్థాయిలో yoga శిక్షణా శిబిరాలను నిర్వహిస్తూ ఉన్నారు. అంతర్జాతీయ yoga దినోత్సవంలో భాగంగా ప్రతి ఏడాది కూడా yoga డేకి ఒక చక్కని సందేశాన్ని తెలిపే విధంగా ఒక స్లోగాన్ ఇవ్వడం జరుగుతుంది. ఈ ఏడాది yoga for one earth one health ఈ 11వ అంతర్జాతీయ yoga దినోత్సవం థీమ్ ఎంతో గొప్ప భావన కలిగి ఉన్నది. ఒకే భూమి ఒకే ఆరోగ్యం కొరకు yoga. ఈ పదాలు సరళంగా అనిపించవచ్చు, కానీ దాని వెనుక చాలా లోతైన సందేశం ఉంది. అదేంటంటే, మన ఆరోగ్యం మన చుట్టూ ఉండే ప్రకృతితో పరస్పరం అనుసంధానమై ఉన్నది. ఈ భూమి ఆరోగ్యంగా ఉంటేనే మనం ఆరోగ్యంగా ఉండగలం. పర్యావరణం కలుషితమైతే మన శరీరంపై మరియు మన మానసిక స్థితిపై దాని ప్రభావం పడుతుంది. ఈ భూమి మనందరికీ ఒకటే. మనం అందరం ఒకే మూలం నుండి వచ్చిన వాళ్ళం. మన ఆరోగ్యం, జంతువుల ఆరోగ్యం, ప్రకృతి ఆరోగ్యం అన్నీ కలిసే ఒక సమగ్రమైన ఆరోగ్యాన్ని సూచిస్తాయి. యోగశాస్త్రం మనకు సాధారణ జీవనం, మితమైన ఆహారం, పరిసరాలపై జాగ్రత్త వంటి విలువలను నేర్పుతుంది. yoga ప్రకృతి ఆధారిత జీవనాన్ని, రసాయన రహిత ఆహారం, ప్లాస్టిక్ నియంత్రణ మరియు సహజ జీవనం పట్ల అవగాహనను పెంచుతుంది. ఈ విధంగా జీవించడం వలన మన ఆరోగ్యంతో పాటు భూమిని కూడా మన ఆరోగ్యంగా ఉంచగలం. మన దేశం yoga యొక్క జన్మభూమి. ప్రపంచానికి భారతదేశం ఇచ్చిన గొప్ప కానుక yoga. ఈరోజు భారతదేశం నలుమూలలా yoga వ్యాపిస్తుంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో కోట్లాది మంది yoga చేయడాన్ని చూస్తున్నాము. సహజ ఆరోగ్యం కోసం ఎందరో వారి జీవితాల్లో యోగాను భాగం చేసుకుంటున్నారు. ప్రియమైన శ్రోతల్లారా, ఈ సంవత్సరం yoga దినోత్సవం మనకు ఒక చక్కని సందేశాన్ని ఇస్తుంది. Yoga for one earth one health. మన ఆరోగ్యం భూమి ఆరోగ్యంతో అనుసంధానమై ఉన్నది. ఇవాళ మనం ఒక చిన్న మెట్టు ఎక్కితే రేపటి తరాలు ఆరోగ్యంగా ఉంటాయి. ముందుకు సాగుదాం.
ఆరోగ్యవంతమైన వ్యక్తిగా, ప్రకృతికి మిత్రుడిగా yoga ద్వారా ప్రపంచ శాంతికి శ్రీకారం చుడదాం. ధన్యవాదములు. నేను మీ సద్గురు SachidanandaYogi, adiguru yogapeetham, కాకినాడ.
మీరింతవరకు ఆరోగ్యమే మహాభాగ్యం కార్యక్రమంలో అంతర్జాతీయ yoga దినోత్సవం సందర్భంగా ఒక భూమి ఒక ఆరోగ్యం కోసం yoga అనే అంశంపై సద్గురు శ్రీ SachidanandaYogi గారి ప్రసంగం విన్నారు.